SN9 news కి స్వాగతం. సమాజంలో కుల, వర్ణ, లింగ వివక్షతకు వ్యతిరేకంగా ఉద్యమించిన అభ్యుదయవాది, సామాజిక తత్వవేత్త, లింగాయత్ విభాగానికి స్థాపక సాధువుగా గొప్ప సంఘ సంస్కర్త అని వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం జిల్లా అధ్యక్షుడు వల్లెం శేఖర్, గౌరవ అధ్యక్షులు వల్లెం ఉమామహేశ్వరరావు అన్నారు. జిల్లా కేంద్రంలో శంకర్ విలాస సెంటర్ వద్ద 892 బసవేశ్వర జయంతిని పురస్కరించుకుని బుధవారం ఆయన చిత్రపటానికి వీరశైవ లింగాయత్ బలిజ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశ్వగురు మహాత్మా బసవేశ్వరునిగా 12వ శతాబ్దంలో హిందూ, కన్నడ కవిగా, తత్వవేత్తగా సమాజంలో మార్పులు తీసుకురావడానికి ఎంతో కృషి చేశాడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి శంకురిశెట్టి పరమేశ్, జిల్లా మహిళా అధ్యక్షురాలు సూరా సోమేశ్వరి, జిల్లా ఉపాధ్యక్షురాలు తొగరు ఉప్పమ్మ, నల్గొండ జిల్లా గౌరవ అధ్యక్షుడు ఏడుకల కోటయ్య, జిల్లా మీడియా ఇన్ఛార్జ్ బత్తుల మల్లికార్జున్, వీరశైవ లింగాయత్ సంఘం నాయకులు పాల్గొన్నారు.
జై బసవ, బసవేశ్వర మహారాజ్ కి, బసవేశ్వర మహారాజ్ కి, బసవేశ్వర మహారాజ్. జై బసవ, జై బసవ, జై బసవ. బసవేశ్వర మహారాజ్, బసవేశ్వర మహారాజ్ కి, విశ్వగురు మహారాజ్ బసవేశ్వర మహారాజ్ కి, బసవేశ్వర మహారాజ్ కి.
992 జయంతి సూర్యాపేట పట్టణంలో సూర్యాపేట లింగాయత్ లింగబలిజ సంఘం తరఫున మేము ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం బసవేశ్వరుడు అంటే 12వ శతాబ్దంలో పుట్టిన వ్యక్తి. ఈయన గొప్ప మేధావి, ప్రపంచ మేధావి, సంఘ సంస్కర్త, కులాలు మతాలు లేకుండా ఈయన సమాజాన్ని ఉద్ధరించడం కోసం ప్రయత్నం చేసిన వ్యక్తులలో ప్రపంచంలోనే మొదటి వ్యక్తి ఈ విశ్వగురు బసవేశ్వరుడు. ఈయన ఏ సమస్య వచ్చినా ఇప్పుడు కులాంతర వివాహాలకు లేకుండా ఆ రోజు అంటరానితనాలు బాగా ఉన్న రోజులలో కూడా ప్రజల్ని ఐక్యం చేసి కులాలు మతాలు లేకుండా అందరూ ఎవరు పుట్టినా కూడా మానవుల జన్మకు పుడుతున్నారు కాబట్టి రక్తం కూడా అందరిలో ప్రవహిస్తుంది కాబట్టి అందరు కులాలు మతాలు ఏం లేవు, అందరూ సమానమే, మానవులంతా సమానములు అని చెప్పేసి మన ఈ అంటరాని వాళ్ళని కొంతమందిని దేవాలయాలకు ప్రవేశించలేకపోతే ఈయనే ఒక స్వయంగా లింగాన్ని ఏర్పాటు చేసి ప్రతి మెడలో లింగం వేసుకొని ఆ లింగాన్ని మీరు దేవుణ్ణి శివునిగా పూజించుకోమని చెప్పిన గొప్ప వ్యక్తితను. ఇంకోటి ఏంటంటే మన ప్రజలకు ఎవరికైనా సమస్యలు వచ్చినా, ఇంకోటి ప్రపంచంలో ఏంటంటే అప్పటికి ఇంకా భారతదేశం ఏర్పడలే. భారతదేశం 1947లో ఏర్పడి అప్పటికి మనకు భారతదేశ జనాభా 30 కోట్ల అనే ఉంది. కానీ మరి 12వ శతాబ్దంలో అంటే కూడా మొత్తం టోటల్ కూడా 10 కోట్ల జనాభా ఉందో లేదో, అన్ని చిన్న చిన్న రాజ్యాలుగా ఉన్నా కూడా అప్పుడు బిజ్జల రాజు దగ్గర ఈయన ప్రధానమంత్రిగా చేరి ప్రజల సంస్కరణలు తీసుకొచ్చి అతని ప్రజల సమస్యల కోసం ఒక అనుభవ మండపాన్ని ఏర్పాటు చేసిండు. ఆ అనుభవ మండపమే ఇప్పుడు మన భారతదేశం యొక్క పార్లమెంటు, అమెరికా పార్లమెంటు కూడా అది. అంటే ఆ రోజుల్లోనే ఎవరికి తెలియకున్నా తెలిసే విషయంగా ప్రతి విషయాన్ని తెలియజేసి చెప్పిన గొప్ప వ్యక్తి బసవేశ్వరుడు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకోటి ఏంటంటే వీరశైవ మతాన్ని స్థాపించిన వ్యక్తి బసవేశ్వరుడు. ఈయన గొప్ప వ్యక్తి. ఈయన పుట్టింది బీజాపూర్లో, కర్ణాటక రాష్ట్రంలో జన్మించడం జరిగింది. గొప్ప వ్యక్తి కాబట్టి ఆయన మా కులగురువు కాబట్టి ఆయన ప్రతి సంవత్సరం మేము స్మరించుకుంటాం. ఈ సంవత్సరం 892వ జయంతి సందర్భంగా మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇక్కడ నుండి మళ్ళీ కలెక్టరేట్లో కూడా అఫీషియల్ కూడా అధికారికంగా కూడా కలెక్టర్ ఆధ్వర్యంలో కూడా నిర్వహించడం జరుగుతుంది. అక్కడ కూడా మేము వెళ్తామని ఈరోజు ఇక్కడికి వచ్చిన మా